హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా గార్డెన్లో మేమైతే హార్వెస్ట్ చేస్తున్నాము. ఏం హార్వెస్ట్ చేస్తున్నాను అంటానికంటే ముందు ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మేమైతే మా గార్డెన్లో మామిడి అల్లం హార్వెస్ట్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మామిడి అల్లాన్ని ఇలా మా మమ్మీ మొత్తాన్ని ఇలా బయటికి తీసేసి మామిడి అల్లం దుంపల్ని ఇలా అయితే తీస్తున్నారు చూడండి. ఆ మట్టిలో ఇంచి దుంపలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇంట్లో వచ్చిన మామిడి అల్లం కదా, చాలా బాగుంది. మేమైతే ఎప్పుడు ఇవన్నీ బయట తెచ్చుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇంట్లో టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఇలా ఇంట్లో హార్వెస్ట్ చేసుకొని ఆ హార్వెస్ట్ చేసి తింటూ ఉంటే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేమైతే చాలా సంతోషంగా కూడా ఉన్నాము. ఇప్పుడు మా మమ్మీ మామిడి అల్లం హార్వెస్ట్ చేస్తున్నారు, తన మాటలతో విందాము.
మా ఇంట్లో మేము హార్వెస్ట్ చేసిన మామిడి అల్లం చాలా మట్టి వచ్చేసిందండి బాబోయ్. ఒక్క చెట్టుకే ఇంత వచ్చిందంటే మనము ఇంకా 4-5 పాదులు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అబ్బాబాబా బంగారం అనే ఛాయగా ఉందండి ఇది మాత్రం. ఇంకా ఉండొచ్చు, మాకు తెలియక తీసేసాము. నిన్న ఒక మేడం తీయొచ్చు అన్నారు, కానీ ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా గడ్డలు బాగా పెద్దవి అవుతాయి. ఒక అరకిలో వచ్చేయండి మామిడి అల్లం పచ్చడి పెట్టేసుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఆల్రెడీ పచ్చడి పెడతానండి. ఆ రెసిపీని కూడా ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. అంటేనే పచ్చి తినాలని ఉందండి, అలా ఉండింది. లిస్ట్కి రావడానికి చాలా దుంపలు పెడుతున్నాయి, తెలియక మనం తీసేసాం. చూస్తేనేమో పచ్చడి పెట్టాలి అని ఉంది. మళ్ళీ ఇవి హార్వెస్ట్ చేసాం అనుకోండి, ఇంకా ఎక్కువ వస్తాయి కదా, అప్పుడు పెట్టుకుందామా? నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏం చేసినాక మామిడి అల్లం పొజిషన్ ఇది. ఈ కింద వచ్చేసి నేను మళ్ళీ నాడదాం అనుకుంటున్నాను. ఫ్రెష్గా నాటితే మళ్ళీ మనకు కొంచెం ఇంకా ఎక్కువ చెట్లు వచ్చి ఇంకా ఎక్కువ హార్వెస్ట్ చేస్తాను, అప్పుడు మీకు కూడా ఇస్తాను.
మామిడి అల్లం హార్వెస్ట్ అయిపోయిన తర్వాత కొన్నిటికైతే మొలకలు అయితే ఉన్నాయి. సరే మొలకలు ఉన్నాయని చెప్పేసి అవి కూడా మేము నాటుతున్నాము. ఎందుకంటే అవి నాటితే మళ్ళీ అయితే మనకి మామిడి అల్లం అయితే వస్తుంది కదా, అందుకని చెప్పి ఇప్పుడు అవి మళ్ళీ నీట్గా నాటేసాం కూడా.